అందరికీ ప్రైజ్ the lord. నా పేరు గ్రేసీ. మన జీవితం పట్ల దేవుని ప్రణాళిక ఏంటి అని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం కదా. అయితే కొన్నిసార్లు అసలు మన జీవితం పట్ల దేవునికి ఏ ప్రణాళిక లేదేమో అనుకుంటాం. మనం పుట్టినప్పటి నుండి మన చుట్టూ ఉన్నవారు ఎంతోమంది మరణించారు. వారందరిలో మనం లేము. ప్రపంచము లెక్క చొప్పున అయితే సెకండ్కి నలుగురు చనిపోతూ ఉన్నారంట. ఆ సెకండ్కి నలుగురు చనిపోతూ ఉన్న వారిలో మనం లేము అంటే దేవుని ప్రణాళికే కదా. కొందరైతే ఏమనుకుంటారంటే, మా అమ్మ నాన్న బాగా బీదవాళ్ళు, నేను వీళ్ళకి పుట్టకుండా ఉండేదాను అని అనుకుంటారు. కానీ మీ అమ్మ నాన్నకి మీరు పుట్టడము అది దేవుని చిత్తము. మీ అమ్మ నాన్న గర్వించదగ్గ స్థాయిలో మీరు ఉండడమే దేవుని చిత్తము. వారిని మీరు అధికంగా ప్రేమించి వారిని సంతోషపరచడం కోసం మీరు దేన్నైనా చేయడము దేవుని చిత్తము. ఈ రోజుల్లో ఎలా తయారయ్యారంటే, ఏం చేయను, కాలు మీద కాలేసుకొని కూర్చుంటాను, నాకు అన్నీ జరగాలి, మా తండ్రి ఆస్తిని అనుభవిస్తాను, మా తల్లిదండ్రులు ఏది సంపాదించి పెట్టలేదు నా కోసమని వాళ్ళ మీద ఏడుస్తూ ఉంటారు. కానీ ఈరోజు దేవుడు నీకు కాళ్ళు, చేతులు, మంచి బలమును, మంచి తెలివినిచ్చాడు కదా. వాటినన్నిటిని ఉపయోగించి నువ్వే వాళ్ళకి సహాయం చేసేవాడిగా ఉండాలి. వాళ్ళు గర్వించదగ్గ స్థాయిలో నువ్వే నిలబడాలి. ఇంకోటి ఏంటంటే, వాళ్ళకే అని కాదు, నువ్వు ఈ లోకంలో ఉన్నావంటే ఎంతో దేవుని కృప ఉంది కాబట్టి అనేకులకు నువ్వే సహాయం చేసేవాడిగా నువ్వు ఉండాలి. ఈరోజు దేవుని ప్రణాళిక అంటే, దేవుని పరిచర్య చేయడం అంటే, దేవుని సేవ చేయడం అంటే, యేసుక్రీస్తు నమ్ముకున్నామంటే సేవ చేయడం అంటే ఏమనుకుంటున్నారంటే అందరూ పుల్పిట్ మీద నిలబడి వాక్యం ప్రకటించడమే అనుకుంటున్నారు. కాదు కాదు, అలా అనుకోకూడదు. ఎందుకంటే పుల్పిట్ మీద నిలబడి వాక్యం చెప్పడం అది కొందరికి దేవుడు అనుగ్రహిస్తాడు, నేను కాదనట్లేదు. అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలో అదే జరగాలనేది వాస్తవం కాదు. అయితే కష్టపడడం దేవుడు కోరుకునేది. చాలామంది అబ్రహాం మొదలుకొని నోవాహు కానివ్వండి, అబ్రహాము, యాకోబు, యోసేపు, గిద్యోను, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఎంతో కష్టపడుతూనే ఉన్నారు. అప్పుడే దేవుడు వాళ్ళని గొప్పగా వాడుకున్నాడు. అయితే దేవుడు మనల్ని కూడా కష్టపడే వాళ్ళగానే ఉంచుదాం అనుకుంటున్నారు. మన కష్టాన్నే దేవుడు హెచ్చిస్తారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. 10 మందికి మీరు భోజనం పెట్టాలనుకున్నప్పుడు కనీసం ఒక పావు కిలో అన్నాన్నైనా నువ్వు వండగలిగినప్పుడు ఆ 10 మందికి దేవుడు దాన్ని సరిపోయేలాగా చేస్తారు. కానీ అక్కడ అసలు నువ్వు కొద్దిగా కూడా వండనే లేదు, అసలు అక్కడ కొద్దిగా కూడా నీ క్రియలు లేనే లేవు. అలాంటప్పుడు ఎలా చేస్తారో ఆలోచించండి. 5 రొట్టెలు 2 చేపలు ఉన్నప్పుడే దేవుడు దాన్ని 5,000 మందికి సరిపోయేంతగా హెచ్చించారు. అలానే జీవితంలో కూడా మనము కష్టపడుతూ ఉంటే దేవుడు మన కష్టాన్ని హెచ్చించి అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు, నీ కుటుంబము, నీ తల్లిదండ్రులు, నీ పిల్లలు అంతా కూడా సమృద్ధిగా జీవించేటట్లు దేవుడు చేస్తాడు. అయితే ఏ పని చేయాలి? ఈ మధ్యలో ఎట్లా తయారయ్యారంటే కొద్దిమంది డిగ్నిటీగా ఉన్న పనులు మాత్రమే చేయాలనుకుంటున్నారు. అంటే కూర్చొని ఉండడము, ఇన్నేసుకొని, నేను అది తప్పనట్లేదు, కానీ అలానే చేయడం అనేది అందరికీ సాధ్యమైనది కాదు. అయితే పౌలు తిమోతికి రాస్తూ ఒక మాట ఏమంటారంటే, నువ్వు సిగ్గుపడనక్కరలేని పనివానిగా ఉండు అంటారు. అంటే ఏ పని చేసినా ఇతరులను మోసం చేయనంత మట్టుకు, ఇతరులను బాధ పెట్టి ఇతరులను దోచుకోకుండా ఏ పని చేసినా కూడా అది దేవుని చిత్తమే. ఎందుకంటే నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు కష్టపడి ఏ పని చేసినా కూడా అది దేవుని చిత్తమే అవుతుంది. కాబట్టి నువ్వు కష్టపడి నీ తల్లిదండ్రుల కోసం, నీ భార్య, నీ పిల్లల కోసం, నీ భర్త కోసం, నీ వాళ్ళ కోసం నువ్వు సంపాదించడం తప్పేమీ కాదు. అయితే ఇంకో మాట ఏమని ఉంటుందంటే, నీ చేతికి వచ్చిన ఏ పనిని శక్తి లోపం లేకుండా చేయమని ఉంటుంది బైబిల్లో. అయితే.
దేవుడు నీకేదైనా పని ఇచ్చాడనుకోండి, దాంట్లో నీవు నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు మరలా మరలా దాన్ని హెచ్చించి నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. అయితే ఈరోజు ఒక తీర్మానం తీసుకోండి, నా చేతికి వచ్చిన ఏ పని అయినా కూడా నేను సిగ్గుపడకుండా, నేను శక్తి లోపం లేకుండా, నా హృదయపూర్వకంగా నా వంత ఎంత అవుతుందో అంత కష్టపడి నేను చేస్తాను అని మీరు తీర్మానం చేసుకోండి. దేవుడు ఈరోజు నీ మనస్సును మార్చి ఖచ్చితంగా నీ చేతులను, నీ కష్టార్జితంను హెచ్చించబోతున్నాడు. నమ్మండి. ఆమేన్, ఆమేన్.